జ్వరం వచ్చినప్పుడు chicken తిన్నాక ఆ తప్పు మాత్రం చేయకండి. కొంతమందికి ముక్క లేనిది ముద్ద దిగదు. ఇక సండే అయితే ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. నాన్ వెజ్ తప్పనిసరిగా ఉండాల్సిందే. chicken తినడం అన్ని వేళలా కూడా కరెక్టేనా? chicken వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అలాంటి సమయంలో కొన్ని పరిమితులు కూడా ఉన్నాయి. ముఖ్యంగా జ్వరం వచ్చినప్పుడు chicken తినాలా వద్దా అనే ప్రశ్న చాలా మందిలో ఉంటుంది. chicken అంటే ఇష్టం ఉన్న వారికి జ్వరం ఉన్నా కూడా chicken తినాలి అని అనిపించక మానదు. అయితే జ్వరం ఉన్నప్పుడు మరేం చేయాలి? chicken తినాలా వద్దా? అయితే ఆయిల్, మసాలాలు తక్కువగా వేసి వండిన chicken ను తినొచ్చు అని వైద్యులు సూచిస్తున్నారు. Grilled chicken, biryani, fried chicken తింటే కడుపు మంటగా ఉంటుందని, త్వరగా జీర్ణం కాదు అని వాటి జోలికి వెళ్ళొద్దని హెచ్చరిస్తున్నారు. మీకు జ్వరం వచ్చినప్పుడు మీ శరీరం యొక్క శక్తి ఇన్ఫెక్షన్తో పోరాడడంపై దృష్టి పెడుతుంది. జీర్ణక్రియ దెబ్బతింటుంది. chicken జీర్ణం చేయడం కష్టం. ఇది మీ శరీరంపై అదనపు ఒత్తిడిని కలిగిస్తుంది. అందుకే ఆ సమయంలో chicken తినకుండా ఉండడమే మంచిది. చికెన్లో సాల్మొనెల్లా, కాంపిలోబాక్టర్ వంటి హానికరమైన బ్యాక్టీరియా ఉండవచ్చు. మీరు ఇప్పటికే జ్వరంతో బలహీనంగా ఉన్నప్పుడు ఇది చాలా ప్రమాదకరం. పోషకాల శోషణ. మీకు జ్వరం వచ్చినప్పుడు మీ శరీరం పోషకాలను గ్రహించే సామర్థ్యం బలహీనపడొచ్చు. మీ శరీరం కోలుకోవడానికి అవసరమైన పోషకాలను chicken అందించకపోవచ్చు. chicken ప్రోటీన్ యొక్క అద్భుతమైన మూలం. కండరాల పెరుగుదల నిర్వహణకు అవసరమైనది. పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. Chicken vitamin B6, B12, niacin, selenium యొక్క మంచి మూలం. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. చికెన్లో ఇమ్యూనోగ్లోబులిన్లు ఉంటాయి. ఇవి రోగ నిరోధక వ్యవస్థకు మద్దతిస్తాయి. చికెన్లో క్యాలరీలు తక్కువగా ఉంటాయి. అధిక ప్రోటీన్లు ఉంటాయి. ఇది బరువు తగ్గడానికి సహాయపడుతుంది. అంతేకాదు ఎముకల ఆరోగ్యానికి కూడా chicken తోడ్పడుతుంది. chicken ఎముకల ఆరోగ్యానికి అవసరమైన భాస్వరం యొక్క మంచి మూలం.